హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగుర్రా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ప్లీజ్ లైక్ కొట్టి అయితే వీడియో చూడండి. ఇక నా కొడుకు పెళ్లి కొడుకు అండ్ అయ్యిండో, అదేనండి తోడ పెళ్లి కొడుకు అంటారు కదా, అట్లా అనమాట. ఎవరి పెళ్ళో కాదండి, ఇది మా అక్క కొడుకు పెళ్ళి అనమాట. ఇంకా పెళ్ళి కాదు ఇది. మామూలుగా ఏంటంటే మా అమ్మాయి అనిపించుకోవడానికి పోతాం మేము, మా పిల్ల అనిపించుకోవడానికి. అదేవిధంగా లగ్న పత్రిక, ఎంగేజ్మెంట్ 3 in 1 అనుకోండి, అప్పటిదప్పుడు సడన్గా అనమాట. అందుకే మా వాళ్ళు చాలామంది మిస్ అయ్యారు, ఫంక్షన్స్కి వెళ్ళిపోయారు, పెళ్ళిళ్ళకి వెళ్ళిపోయారు. మేము ఎవరెవరైతే అందుబాటులో ఉన్నామో వాళ్ళమే వెళ్ళినాం అనమాట. ఆ రోజు మంచి రోజు ఉంది, వెళ్ళేసి వద్దామని అంటే మా అక్క ఫోన్ చేస్తే వెళ్ళిపోయినాం అనమాట. చూసిర్రు కదా. ఇక నేను కూడా ఒడి నింపిన. మా దాంట్లో ఒడి బియ్యం ఉంటాయి, మీకు తెలుసు కదా తెలంగాణ సైడు. ఇక మేమైతే మామూలుగా పెళ్ళి కాదు కాబట్టి మామూలుగా ఫ్రూట్స్ అవన్నీ పెడతాం అనమాట. చాక్లెట్స్, స్వీట్స్ అవన్నీ పెట్టి ఒడి నింపుతాం అనమాట. వారు కూడా పిల్లగానికి సేమ్ అదే ప్రాసెస్ చేస్తారనమాట. ఇదనమాట. ఇప్పుడు మా పిల్లలు పెడుతున్నారు, నేను అయిపోయిన తర్వాత మా పిల్లలు కూడా చాక్లెట్ ప్యాకెట్ పెడుతున్నారు అనమాట. ఇది కంప్లీట్గా లవ్ మ్యారేజ్ అండి. అరేంజ్ అంటే లవ్ మ్యారేజ్. వాళ్ళు 6-7 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నారు. ఇక మేము కానీ అవతల వాళ్ళు కానీ ఒప్పుకొని కుదుర్చుకుంటున్న పెళ్ళి. So love come arrange marriage అనమాట. క్యాస్ట్ కూడా డిఫరెంట్ క్యాస్ట్లేనండి. కానీ ఇక వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు కదా. ఇప్పుడు క్యాస్ట్లతో క్యాస్ట్ ఫీలింగ్స్ అయితే ఎవరికి లేవు కదా, అట్లా మాకు కూడా ఏం లేవు. అందుకే ఇంకా మేము దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నాం అనమాట. ఇక ఇతను వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న అనమాట. వాళ్ళ అల్లుడికి అదే టవాలు కప్పి దండలేసి ఆయన బొట్టు పెట్టి సేమ్ అట్లనే పండ్లు అవన్నీ పెడతాడనమాట. స్వీట్స్ అవన్నీ పెడతాడనమాట. నోట్లో స్వీట్ పెడతాడు. నా కొడుకు చూడండి జేబులలో ఆ బొమ్మలు ఉన్నాయన్నమాట, చిన్న చిన్న బొమ్మలు, అవన్నీ తడుముకుంటా చూస్తూ ఉన్నాడు అనమాట. ఇక నెక్స్ట్ నా కొడుకు ఎంత బాగా సిగ్గుపడుతున్నాడో చూడండి. పెళ్లి కొడుకు కూడా అంత సిగ్గు అనిపిస్తలేదు, మా వాడికైతే మస్తు సిగ్గుపడుతుండు. సేమ్ అదే విధంగా అందరు కలిసి చేస్తారనమాట. అట్లనే ఒడి నింపుతారనమాట. ఫ్రూట్స్ తోటి స్వీట్స్ తోటి స్వీట్స్ పెడతారనమాట. ఇంకా వాళ్ళ తరఫున వాళ్ళు మా తరఫున వాళ్ళు అందరూ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ కార్యక్రమం అయిపోగానే నెక్స్ట్ ఇమీడియట్గా లగ్నపత్రిక రాసేసుకున్నారనమాట. లగ్నపత్రిక దగ్గర మీకు చూపిస్తా చూడండి. మా అక్క, మా బావ, వీళ్ళు గ్రీన్ కలర్ షర్ట్ వేసుకున్న మా బావ, ఆ పక్కన కూర్చుంది మా అక్క అనమాట. ఇక్కడ సైడ్ కూర్చుందేమో మా పెళ్లి కొడుకు, సారీ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న అనమాట. అటు కూర్చుంది పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న, మా అక్క బావ అనమాట కూర్చున్నారు. ఇంకా మామూలుగా పూజ చేసి లగ్నపత్రిక మొత్తం చదివి పంతులైతే మా అందరికి వినిపించిండు. మే 21 రోజు పెళ్ళి అనమాట. మేమైతే ఇంకా ఆ పనిలో కొంచెం బిజీగానే ఉన్నామని చెప్పాలి. అటు ఇటు తిరుగుతూ ఉన్నామన్నమాట. హడావిడి హడావిడిగా చేయడం అయితే జరిగింది. అందుకే మా బంధు బలగం మీకు తక్కువ అనిపిస్తుంది, మీకు పెళ్ళికి చూపిస్తా మా బలగం ఎంత ఉంటుందో. ఇప్పుడు మా అక్క అన్నాను కదా, ఈమె వచ్చేసి నాకు తొడబుట్టిన అక్కలు ఎవరు లేరు, అక్క చెల్లెలు ఎవరు లేరు నాకు. నాకు ఉన్నాడు ఒక్కడే అన్న. కాకపోతే ఏంటంటే వీళ్ళు వచ్చేసి మా పెద్దనాన్న కూతురు, ఈమె మా పెద్దనాన్న కూతురు. నాకు ఇద్దరు పెద్దనాన్నలు, ఒక బాబాయ్ అనమాట. మొత్తం నలుగురు అన్నదమ్ములు మా నాన్న వాళ్ళు. మా పెద్దనాన్న కూతురు, వాళ్ళ కొడుకు పెళ్ళి అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఎంగేజ్మెంట్ కూడా అవుతుంది, అంటే దండలు మార్చుకుంటున్నారు. సో ఎంగేజ్మెంట్ కిందకి అనమాట. ఇది మా అక్క వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక దండలు మార్చుకొని వాళ్ళైతే ఫోటోలు దిగుతూ ఉన్నారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. నెక్స్ట్ మా అక్క, మా బావ, వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ కూడా చూడండి మీరు. ఇప్పుడు నెక్స్ట్ ఫోటో దిగుతారు చూడండి. ఇది వాళ్ళ ఫ్యామిలీ ఫోటో. మా అక్కకి ఇద్దరు కొడుకులు. ఇది కంప్లీట్గా వాళ్ళ ఫ్యామిలీ ఫోటో. నెక్స్ట్ వచ్చేసి మా పెద్దమ్మ వస్తుంది చూడండి. మా పెద్దమ్మ ఈమె, అంటే మా పెద్దనాన్న భార్య ఈమె. నెక్స్ట్ మా అన్న, మా అల్లుడు ఫోటో దిగుతారనమాట. వాళ్ళు దిగిన తర్వాత మా పెద్దమ్మ, వాళ్ళ తమ్ముడు అంటే మా మామ, మా అక్క, అక్క అంటే వాళ్ళ అక్క కూతుర్ని ఆయనకి ఇచ్చారనమాట, మేనమామకి ఇచ్చారు. ఆమె కూడా మా అక్కనే అనమాట. సో ఇది ఈరోజు చూసారు అయితే లాస్ట్కి ఉంది మా పెద్ద, ఆమె కూడా పెద్దమ్మ కూతురే. Bye bye. ఇది ఈరోజు వీడియో. Bye bye friends.